హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవునికే వందనాలు. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనము బైబిల్లో నుంచి కొన్ని విషయాలను తెలుసుకుందాము. ఎలాంటివంటే అసలు మనము చదివే బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం అనేది మనకు ఎంత ముఖ్యమైనది అనే అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో పరిశుద్ధ గ్రంథం అనేది మనకు చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో మనం తెలుసుకునేవి చాలా ఉంటాయి. మనము నడిచే విధానం ఎలాగా, మనము జీవించే విధానం ఎలాగా, మన జీవన శైలి ఎలాగ ఉండాలి, ఇవన్నీ మనము పరిశుద్ధ గ్రంథం నుంచి తెలుసుకునవచ్చు. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని మనము మొట్టమొదటిగా నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం చూద్దాం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. సో ఈ వచనం కనుక మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే, ధర్మశాస్త్రం నందు అంటే మనం ఇప్పుడు చూసుకుంటే పరిశుద్ధ గ్రంథం అందు అని కూడా మనం అనుకోవచ్చు. అంటే ఎందుకంటే ధర్మశాస్త్రం అనేది పరిశుద్ధ గ్రంథంలో ఒక పాత నిబంధన మాత్రమే. ఆ పాత నిబంధనను కంప్లీట్ చేశారు దేవుడైన యేసుప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత. సో మనకు ఎలాగైనా కానీ ధర్మశాస్త్రం అనేది పరిశుద్ధ గ్రంథంలోని భాగమే. ధర్మశాస్త్రాన్నే దేవుడైన యేసుప్రభు వారు కూడా బోధించారు కాబట్టి మనము ధర్మశాస్త్రం అంటే పరిశుద్ధ గ్రంథం అని ఈక్వాలెంట్ కూడా వేసుకొనవచ్చు. సో ఆ విధంగా మనం చూసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో ఉండే గొప్ప గొప్ప రహస్యాలన్నీ చూసేందుకు నాకు కన్నులు తెరువు యేసయ్యా అని ఇక్కడ రాజైన దావీదు ప్రార్థన చేస్తున్నారు. ఎందుకని ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఉండే రహస్యాలను తెలుసుకోవాలి అని ప్రార్థన చేస్తున్నారు? ఎందుకంటే మనము ఏదైనా ఒక రహస్యాన్ని కనుక మనం ఛేదించగలిగాము అంటే అది మనకు ఎంతో సంతృప్తినిస్తుంది. ఎందుకంటే అది మనకు కొత్తగా తెలుస్తుంది. అలాగే మనము అప్పటి వరకు అనుకున్నవి వాటికంటే అది ఇంకా స్పెషల్గా మనకు అనిపిస్తుంది. సో మనకు అది చాలా సంతృప్తినిస్తుంది. మనము ఆనందంగా నేను ఒక రహస్యాన్ని ఛేదించాను, ఒక రహస్యాన్ని నేను ఓపెన్ చేయగలిగాను అనే ఒక సంతృప్తి మనకు వస్తుంది. అలాగే ఆ రహస్యాన్ని మనము ఓపెన్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన విశ్వాసం కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనము అంతకుముందు అనుకున్న దానికంటే కూడా ఒకవేళ మనం అనుకున్నది రైట్గా మనకు అనిపించి మనము ఆ రహస్యాన్ని తెలుసుకోగలిగాము అంటే అప్పుడు ఏమవుతుంది అంటే మన విశ్వాసం అనేది ఇంకా ఎక్కువగా ఎదుగుతుంది. ఎందుకంటే మనం ఇంత ఇన్నాళ్ళు అనుకుంది రైటే, నిజంగా మనం దేవుడి మార్గంలోనే ఉన్నాము అనే ఒక మనకు ఒక సెన్స్ ఆఫ్ ఫీలింగ్ రావడం వల్ల మనకు ఆ విశ్వాసం అనేది పెరుగుతుంది. సో ఆ విశ్వాసం అనేది పెరగడం వల్ల మనము ఈ భూమిపైన ఇంకా సంతోషంగా ఆనందంగా ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తూ అనేకులను ఆయన మార్గంలోనికి నడిపిస్తూ మనము సంతోషంగా జీవించవచ్చు. అదే మన కర్తవ్యం. సో ఇది మనకు తెలుసు. అలాగే మనము ఒక మర్మాన్ని మనము విప్పగలిగినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒకవేళ మనం అనుకున్నది తప్పు అని మనకు అనిపిస్తే మనము అప్పుడే ఒక పైవర్ట్ లాగా చేయొచ్చు. అంటే మనం నడిచే మార్గం తప్పు అని తెలిసినప్పుడు మనం సరైన మార్గంలోనికి మనం జంప్ అవ్వచ్చు. సో ఆ విధంగా మనకు మర్మం అనేది ఛేదించగలగడం అనేది మనకు చాలా చాలా గొప్ప విషయము. అది దేవుడైన యేసుప్రభు వారే మనకు అనుగ్రహించాలి. అది దేవుడైన యేసుప్రభు వారి అనుగ్రహింపు కూడా మనకు అప్పుడు ఇంకా బాగా ఎక్కువగా తెలుస్తుంది. ఆయన మన జీవితంలో పనిచేస్తున్నాడు అనే విషయాన్ని మనం ఇంకా క్లియర్ కట్గా తెలుసుకొనవచ్చు. సో మర్మం అనేది ఓపెన్ చేయడం అనేది మనకు చాలా గొప్ప విషయము. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ మర్మాన్ని మనము ఓపెన్ చేయగలిగినప్పుడు మనకు పరిశుద్ధ గ్రంథం ఇంకా స్పెషల్గా కనిపిస్తుంది. అది మనకి ఇంకా చాలా గొప్ప విషయంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మర్మాలు ఉన్నాయి. చాలా మర్మాల్లో ఒకటి మనం ఛేదించగలిగినప్పుడు ఇంకా అనేకమైన మర్మాలు ఎన్నో ఉన్నాయే, ఇది ఎంత గొప్ప బుక్, ఎంత గొప్ప గ్రంథం ఇది అని మనకు అనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మనకు క్యూరియాసిటీ పెరిగి ఇంకా ఎక్కువగా ఓపెన్ చేయాలని కూడా మనం ప్రార్థన చేస్తాము. అది ఖచ్చితంగా మనకు దేవుడైన యేసుప్రభు వారు మన ప్రార్థనని వింటారు. అలాగే మనం ఇంకా ఎక్కువగా మర్మాలను తెలుసుకునేగలిగేలా కూడా మనల్ని ఆశీర్వదిస్తారు, మన జ్ఞానాన్ని ఇస్తారు. సో ఆ జ్ఞానాన్ని మనం పొందుకొని మనము ఇంకా వైజ్గా జీవించవచ్చు. మనకు బైబిల్లో వచ్చే జ్ఞానం వల్ల మనం ఈ భూమి పైన కూడా అనేకమైన డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇంకా అనేకమైనవే కాదు, ఇన్ఫ్యాక్ట్ మనం ప్రతి ఒక్క డెసిషన్ కూడా తీసుకొనవచ్చు. మనము బైబిల్ చదవడం వల్ల వచ్చే జ్ఞానము మనకు ఈ లోక జ్ఞానం కంటే ఎంతో గొప్పది. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనకు ఈ లోక జ్ఞానం వల్ల అంటే నావెల్స్ చదివో, లేదంటే బుక్స్ చదివో, లేదంటే ఏదైనా ఐడియాలజీ బుక్స్ అవన్నీ మనం చదువుకోవడం వల్ల మనకు ఈ లోక జ్ఞానం తెలుస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ బైబిల్ చదవడం వల్ల మనకు ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కటి మనకు తెలుస్తుంది. అలాగే మనకు పరలోక రాజ్యం యొక్క సీక్రెట్స్ కూడా తెలుస్తాయి. అది ఎంతో గొప్ప విషయము. అది ఎంత గొప్పది అంటే మనకు ఒక వెయ్యి బుక్కులు చదివినా కానీ పరిశుద్ధ గ్రంథం నుంచి వచ్చేంత జ్ఞానం అనేది మనకు ఆ వెయ్యి బుక్కుల్లో కూడా ఉండదు. ఇన్ఫ్యాక్ట్ భూమి పైన ఏ బుక్ కూడా అంత జ్ఞానాన్ని ఇచ్చే బుక్ ఏదీ లేదు. సో ఈ విషయాన్ని మనం గుర్తించి మనం పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతిలో ఉన్నప్పుడు దాన్ని మనం రోజు చదవడం అనేది మనకు ఎంతో ముఖ్యమైనది. అది మనకు చాలా చాలా అది మనకు ఒక బ్రెడ్ అండ్ బటర్ లాగా, అంటే మనము ఏదైనా కానీ అది మనకు చాలా చదవడం కూడా చాలా సింపుల్ విషయమే. అండ్ అది చదవడం వల్ల మనకు ప్రతిరోజు మన ఆత్మీయ ఆహారంగా అది మనకు ఉంటుంది, మనకు పోషకాలు వస్తాయి. అండ్ మనము మన శారీరకంగా కూడా గొప్పగా ఆశీర్వదింపబడవచ్చు. సో పరిశుద్ధ గ్రంథం చదవడం అనేది మనకు అంత ముఖ్యమైనది. మనము ఈ భూమిపైన జీవించగలిగే ప్రతి ఒక్క నేర్పు అనేది ఆ బైబిల్లో ఉంది. అండ్ ఆ రహస్యాలను మనం ఛేదించగలిగినప్పుడు మనకు వాల్యూ కూడా పెరుగుతుంది. అంటే మనం ఇప్పుడు ఏదైనా ఒక రహస్యాన్ని ఛేదించి మనము ఆ రహస్యాన్ని కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగామంటే ఇతరులకు అది విన్న వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు. అది విని వాళ్ళు నిజంగా దేవుడైన యేసు ప్రభువారు నిజంగా ఆయనే దేవుడేమో, మనం ఇన్నాళ్ళు నమ్మలేదేమో అనే విషయాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు దేవుడైన యేసు ప్రభువారి మార్గంలోనికి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అది రహస్యం యొక్క గొప్పతనం. ఆ మర్మాలు అనేది అది చాలా చాలా వాల్యుబుల్ మనకి. ఎంత వాల్యుబుల్ అంటే మనము ఇదే నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై రెండవ వచనంలో కనుక మనం చూసుకుంటే, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు.
అది ఎంత గొప్పది అంటే మనకు వేల కొలది బంగారు నాణేల కంటే కూడా ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం, అంటే ఆయన ఇచ్చిన పరిశుద్ధ గ్రంథం అనేది అంత మేలు మనకు. సో మనకు ఒక వెయ్యి బంగారు నాణేలున్నా, ఇన్ఫ్యాక్ట్ వెయ్యి కంటే ఎక్కువే ఉన్నా, కోటి బంగారు నాణేలున్నా, అది ఎంత డబ్బులున్నా కానీ మన దగ్గర మనము జ్ఞానం లేకుంటే మనల్ని అందరూ జోకర్ లాగానే చూస్తారు. ఇది మనకు చిన్నప్పటి నుంచి తెలిసిన ఫ్యాక్టే. సో జ్ఞానం అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. డబ్బులు కూడా ఇంపార్టెంటే, కానీ జ్ఞానం అనేది ఇంకా ఇంపార్టెంట్. జ్ఞానం అనేది the most important. అది మనము సొలొమోన్ జీవితంలో కూడా చూడవచ్చు. సొలొమోను దేవుడైన యేసుప్రభు వారిని జ్ఞానం అడిగారు. జ్ఞానం అడగంగానే దేవుడైన యేసుప్రభు వారు జ్ఞానంతో పాటు డబ్బులు అన్నీ కూడా ఇచ్చారు. సో ఆ విధంగా మనం చూస్తే జ్ఞానం అనేది కనుక మనకుంటే డబ్బులు మనకు వస్తాయి, ఆరోగ్యం కూడా మనకు వస్తుంది. సో జ్ఞానం అనేది మనకు ఇంపార్టెంట్. ఆ జ్ఞానం అనేది మనము రహస్యాలను మనం విప్పగలిగినప్పుడు మనకు జ్ఞానం పెరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ మనం రోజు బైబిల్ చదవడం వల్ల కూడా మన జ్ఞానం అనేది చాలా చాలా పెరుగుతుంది. అది మనకు చాలా ఎగ్జాంపుల్స్ కూడా మనం చూడవచ్చు. ఎలాగంటే చదువు రాని వాళ్ళు బైబిల్ చదివి కూడా వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళకంటే మంచి డెసిషన్స్ తీసుకోగలరు. అంటే స్పాంటని స్పాంటేనిటీ అనేది కూడా పెరుగుతుంది. అంటే మన సమయస్ఫూర్తి కూడా పెరుగుతుంది బైబిల్ చదవడం వల్ల. ఇన్ఫ్యాక్ట్ మనము సామెతల గ్రంథం రోజు చదవగలిగితే మన సమయస్ఫూర్తి అనేది మనకు చాలా బాగా ఎదుగుతుంది. ఈ విషయాన్ని మనము గుర్తించాలి. అలాగే చూసే వాళ్ళందరికీ కూడా మీరు రోజు ప్రతిరోజు సామెతల గ్రంథం ఒక అధ్యాయం కానీ రెండు అధ్యాయాలు కానీ చదవగలిగితే అది మీకు చాలా మంచిది. సో ఆ విధంగా ఈ బైబిల్ అనేది మనకు చాలా చాలా గొప్పది. అది మనకు వెండి బంగారు నాణేల కంటే, లేదంటే మనము ఇంకా ప్లాటినం అంతకంటే గొప్పది ఏదైనా కానీ, మనకు రేర్ మెటల్స్ ఏదైనా కానీ అవి అమ్మితే వచ్చే డబ్బులు, సో దానికంటే కూడా గొప్ప విషయమైనది మనకు బైబిల్. సో ఆ గొప్ప విషయం బైబిల్లో ఉన్నప్పుడు అది మనం పొందుకోవడానికి కూడా మనకు అర్హత ఉన్నప్పుడు, అలాగే అది మనకు యాక్సెసిబుల్గా కూడా ఉన్నప్పుడు మనము ఎందుకు చదవలేదు అనే విషయాన్ని కూడా మనం ఆలోచించుకోవాలి. సో బైబిల్ చదవడం అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి యేసయ్య, మాకు పరిశుద్ధ గ్రంథం చదవడం అనేది ఎంత గొప్పదో మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. మేము రోజు కూడా విడవకుండా తప్పకుండా బైబిల్ చదివేందుకు సాయం చేయండి. ఎందుకంటే అది మాకు వెండి బంగారు నాణేల కంటే ఎంతో గొప్పది. అది మాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, అలాగే మాకు ఎంతో తెలివినిస్తుంది, ఎంతో జ్ఞానాన్ని ఇస్తుంది, ఎంతో సమయస్ఫూర్తిని ఇస్తుంది, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, మాకు ఎంతో ఓర్పును నేర్పును అన్నీ ఇస్తుందని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. యేసయ్య, మేము ఏదైనా రహస్యాన్ని మేము ఛేదించగలిగినప్పుడు అది ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుందో, అది మాకు ఎంత జ్ఞానాన్ని ఇస్తుందో, ఎంత విశ్వాసాన్ని ఇస్తుందో అవన్నీ మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. మేము తప్పకుండా ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని విడవకుండా చదివేందుకు మాకు ఆ బుద్ధిని దయచేయండి. తప్పకుండా మేము మీ సువార్తను అనేకులకు తెలియపరిచే సామర్థ్యాన్ని కూడా మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. Thank you Jesus.
మీకు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ మీరు చేతులు ఉంచండి. ఇప్పుడు మనం దేవుని నామం పేరిట ప్రార్థన చేద్దాం. నజరేయుడైన యేసు నామంలో వారికి ఎలాంటి రోగమైనా సరే యేసు నామంలో ఇప్పుడే వారి శరీరం నుంచి బయటికి వచ్చునుగాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగునుగాక. అది నడి నెత్తి నుండి అరికాలి వరకు ఎలాంటి రోగమైనా సరే ఇప్పుడే యేసు నామంలో పోనుగాక. యేసు నామంలో అది తలనొప్పి అయినా, అది కళ్ళ ప్రాబ్లం అయినా, అది రెటీనా ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే అది ఇంకా ఎలాంటి ప్రాబ్లం అయినా, అది ఆస్తమా అయినా, అది థైరాయిడ్ అయినా, అది బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అయినా, అది లంగ్స్ ప్రాబ్లమ్స్ అయినా, అది క్యాన్సర్ అయినా, అది హియరింగ్ ప్రాబ్లమ్స్ అయినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మజిల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే షోల్డర్ ఇంజురీస్ ఉన్నా, ఎలాంటి రోగాలు ఉన్నా కానీ, అది స్టమక్ ప్రాబ్లం అయినా కానీ, అది అల్సర్స్ ఉన్నా, లేదంటే ఇస్నోఫీలియా, లేదంటే ఎలాంటి హెపటైటిస్ అయినా, బ్లడ్ ప్రాబ్లం అయినా, షుగర్ అయినా, అది బీపీ అయినా కానీ, అది ఎయిడ్స్ అయినా కానీ, అది ఇంకా ఎలాంటి ఇబ్బందులైనా కానీ, అది వారికి కాలు నొప్పులైనా, నడుము నొప్పులైనా, యాంకిల్ పెయిన్స్ అయినా, యేసు నామంలో ఎలాంటి రోగమైనా ఇప్పుడే పూర్తిగా బయటికి వచ్చును గాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగును గాక. యేసు నామంలో ఇది జరుగును గాక. అలాగే వారికి ఎలాంటి ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి జీవితాల నుంచి బయటికి పోను గాక. వారికి ఖచ్చితంగా ఇనఫ్ ఫైనాన్సెస్ తప్పకుండా వచ్చును గాక. వారు సమృద్ధి చూచుదురుగాక. యేసు నామంలో ఇది జరుగును గాక. అలాగే ఎలాంటి పోలీస్ కేసెస్ అయినా, ఎలాంటి కోర్ట్ కేసెస్ అయినా యేసు నామంలో ఇప్పుడే పోను గాక. వారికి డిజర్వింగ్ జస్టిస్ అనేది ఇప్పుడే కలుగును గాక. అలాగే వారికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా యేసు నామంలో ఇప్పుడే ఆ ఇబ్బంది నుంచి వారికి విడుదల కలుగును గాక. యేసు నామంలో తప్పక జరుగును గాక. ఆమెన్. సో మన జీవితాల్లో మనము బైబిల్ చదవడం, పరిశుద్ధ గ్రంథాన్ని మనం రోజు చదవడం అనేది ఎంత ముఖ్యమైనదో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సో తప్పకుండా చూసే వాళ్ళందరూ రోజు సామెతల గ్రంథం రెండు అధ్యాయాలు చదవగలిగితే చదవండి, ఒక్క అధ్యాయమైనా చదవండి, మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగే రోజు బైబిల్ కూడా తప్పకుండా చదవండి. మనం నెక్స్ట్ టైం కలుసుకునే వరకు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless us all.